ఓకే, ప్రార్థన చేసుకుంటాం. ఉదయకాల మరి ధ్యానం కొరకై ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల ప్రియమైన పరలోక తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, నమ్మకమైన దేవ, మహిమగల రాజా, మహోన్నతుడు అయిన తండ్రి, అద్భుతములు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవ, మీ స్తోత్రాలు. రాత్రంతా మంచి విశ్రాంతినిచ్చారు. ఉదయకాలం మరణమనే పడకుండి సజీవులు లేపారు. నీతి మరణం రక్షించును, మరణకాలం తనకు ఆశ్రయం కలుగును. అతను నన్ను కఠినంగా శిక్షించెను కానీ మరణానికి అప్పగించలేదు. లేఖనాలు మీరు నెరవేరుస్తూ వచ్చారు. అందును బట్టి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల ధ్యానాల కొరకై ప్రభా మరి Bethesda ప్రభా మరి Singh Nagar నుంచి ప్రభా ఈ రీతిగా ఈ దిన అనుదిన ధ్యానాలు ప్రభా మరి మేము కలిగి ఉండటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు స్థిరపరిచి బలపరచమని, గొప్ప కార్యం జరిగించమని, దినమంతా మీ సన్నిధి మాతో ఉంచి మహిమ తెచ్చుకోమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో మరి క్యాలెండర్ వాగ్దానము మరి యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడతా వచ్చింది. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగా ఉన్న స్థలములను సరాళము చేయుదును, ఇత్తడి తలుపులను పగలగొట్టి ఇనుప గడియలను విడగొట్టేదను. పిల్లరా, మరి ఈ దినము దైవజనులు మరి హెబ్రోన్ నుంచి మనకిచ్చిన క్యాలెండర్ వాగ్దానంలో మరి మాట సెలవిస్తా ఉన్నాడు. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరళం చేస్తా. ఈనాడు ఆయన మనకు ముందుగా వెళ్ళేవాడు కాబట్టి ఆయన ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను ఆ రీతిగా మరి సరళం చేసేవాడుగా ఉంటున్నాడు. అందుకే ఇప్పుడు మరి మార్గమును సరళం చేసేవాడు ఆయనే. కాబట్టి మెట్లుగా ఉన్నటువంటి వాడిని సదును చేసేవాడు ఆయనే. కాబట్టి ఎన్నో పరిస్థితుల్లో ఇనుప గడియలను విడగొట్టేవాడు ఆయనే. కాబట్టి ఇక్కడ మనం చూస్తే మరి మత్తయి సువార్తల 3వ అధ్యాయంలో యోహాను కూడా ఒక మాట సెలవిస్తా ఉన్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము, మత్తయి సువార్త 3వ అధ్యాయము మత్తయి సువార్త 3వ అధ్యాయము ఇప్పుడు చూస్తే ఒక మాట రాయబడతా వచ్చింది. ఏమంటున్నాడంటే, ఆ దినముల యందు బాప్టిస్మిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొంది యూదయారణ్యములో ప్రకటించవచ్చును. అందుకే ఇక్కడ అన్నాడు, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరాళము చేయడని అరణ్యములో ఒక కేకవేయు ఒక శబ్దము మరి అతని ప్రవక్త అయిన యెషయా ద్వారా మరి చెప్పబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ బాప్టిస్మిచ్చు యోహాను అరణ్యములో మరి ఇక్కడ పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని అరణ్యంలో ప్రకటిస్తూ వచ్చాడు. కాబట్టి అరణ్యంలో ఎవరుంటారనుకోవచ్చు. ఈనాడు అనేకులు దేవుని వాక్యం కొరకై ఆ దినాల్లో ఎక్కడికి పరిగెత్తేవాళ్ళు. నాడు చూస్తే దేవుని వాక్యము ఆయన అడవిలో సంచరించేవాడు బాప్టిస్మిచ్చు యోహాను. ఆ రీతిగా అడవి యొక్క మరి మిడతలు తింటూ ఆ యొక్క తేనెను త్రాగుతూ అక్కడ సువార్త ప్రకటించేవాడు. ఆ యొక్క వాక్యం కొరకే ఆ దినాల్లో ప్రజలు అరణ్యంలో పరిగెత్తేవారు. అప్పుడు ఆయన చలవిస్తూ వచ్చాడు, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని అరణ్యములో ప్రకటిస్తూ వచ్చాడు. అదే మాట ఇక్కడ సెలవిచ్చాడు, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరళ. ఈనాడు ప్రభు మన మార్గములను సరళం చేసేవాడు. అరణ్యంలో త్రోవ కలుగు చేయవాడు ఆయనే. కాబట్టి మన జీవితాల్లో దేవుని కొరకు మనం జీవించినప్పుడు ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీ మార్గమును సరళం చేసేవాడు. అందుకన్నాడు, నీకు దూతను ముందుగా పంపుచున్నాను, మెట్టగున్న స్థలములను దేవుడు సరళం చేసేవాడు. కాబట్టి నీ జీవితంలో మెట్టలు ఉంటాయి, పల్లాలు ఉంటాయి. ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి మెరకయు సదును చేయబడును. నాడు వ్యవసాయం చేసేటప్పుడు మరి కొన్నిసార్లు మరి వ్యవసాయం చేసేటువంటి ఆ యొక్క వ్యవసాయదారుడు ఏం చేస్తాడంటే, నీళ్లు కట్టేటప్పుడు మరి నీళ్ళన్నీ కూడా పల్లానికి వెళ్తాయని మరి బ్లేడ్ అనేది ఒకటి ఉంటుంది ట్రాక్టర్కి. ఆ ట్రాక్టర్ బ్లేడ్ ద్వారా ఏం చేస్తాడంటే ఆ యొక్క పొలమంతా కూడా సదును చేస్తాడు. మెరక మీద ఉన్నటువంటి మట్టినంతా కూడా పొలానికి లాక్కొస్తాడు. అట్లా మరి పొలం అంతటి కూడా సదును చేసి అప్పుడు వ్యవసాయదారుడు విత్తనం వేస్తాడు.
నాడు పిల్లల మన జీవితంలో మరి ఆ రీతిగా మెట్టలుగా ఉన్నటువంటి ఆ స్థలములను దేవుడు మరి సరళం చేసేవాడు. మరి మనం వెళ్తా ఉన్నప్పుడు మనకంటే ముందుగా తన దూతను పంపి మెట్టలన్నీ కూడా సరళం చేసి, అందుకన్నాడు ఇక్కడ పరలోక రాజ్యము సమీపించున్నది, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరళము చేయుడి. మన జీవితాల్లో ఆయన యొక్క త్రోవలు సరళం చేసేవాడు. అందుకే అన్నాడు, మరి దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఏమంటాడంటే మరి ఆయన మార్గములో నడిచేవాడు పాపము ఆయన కాబట్టి త్రోవలను సరళం చేసేవాడు, త్రోవలను అరణ్యంలో కేకలు వేస్తున్నాడు. ఈనాడు పిల్లలు మన జీవితాల్లో అదిగా సమస్తాన్ని అదిగా సరళం చేసేవాడు. అందుకే మరి యెషయా గ్రంథం 35 అధ్యాయంలో ఒక మాట ఉంది. యెషయా గ్రంథము 35 అధ్యాయము చూస్తే మరి అక్కడ ఎండిన అరణ్యాన్ని సైతము దేవుడు ఏం చేసినాడు అంటే మరి ఆ రీతిగా ఉబగజేస్తూ వచ్చాడు. నాడు ఆ రీతిగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము మరి 35 అధ్యాయంలో దేవుడి మాట సెలవిస్తూ వచ్చాడు. 35వ అధ్యాయంలో ఆయన అంటున్నాడు, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి పువ్వు పూయును, అది బహుగా మరి పూయును, ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును, పోనంత సౌందర్యము దానికి కలదు, కర్మేలు షారోనుకున్న సొగసు దానికి ఉండును. ఇక్కడ అన్నాడు, అని యెహోవా మహిమ తన దేవుడైన తేజస్సు చూసును, సడిలిన చేతులను ఆయన ఏం చేస్తాడంట? బలపరుస్తాడు. కాబట్టి అరణ్యం కేకలేస్తుందంట. ఎందుకు అంటే ప్రతి పల్లమును ప్రతి మెట్టను సదును చేశాడు. మరి అరణ్యంలో నీళ్లు ఉండవు, కానీ దేవుడు ఏం పుట్టించాడు? అరణ్యములో ఎండిన భూమి సంతోషిస్తుంది. ఎందుకు? ఎండిన భూమి నీళ్ళు వచ్చినప్పుడు సంతోషిస్తుంది. అరణ్యంలో ఎడారి, అందుకే ఎడారి ఓడని ఒక జంతువుకి పేరుంది. ఏంటంటే ఆ ఒంటె. ఆ ఒంటె అంట మరి నెలకొకసారి నీళ్లు తాగుతుందంట. పడినప్పుడు ఆ నీళ్లు తాగుతుంది. అరణ్యంలో ఎన్నో దూరం ప్రయాణం చేస్తుంది. మన జీవితంలో కూడా ఆ అరణ్యం సంతోషిస్తుంది. ఆ దినాల్లో బాప్తిస్మిచ్చి యోహాను కూడా అరణ్యంలో మార్గము సరళం చేశాడు. కాబట్టి మనమైతే ఏమంటామంటే, ఒరే ఈడేంట్రా అరణ్యంలో ఎవడు పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, వీడు అరణ్యంలో ప్రకటిస్తున్నాడు, ఎవడు వస్తాడని మనం ఎన్నో మాట్లాడు. ఓ దినాన దైవజనుడు భక్త్ సింగ్ గారు మరి అరిగా ఒక ఊరు వెళ్ళాడంట. ఇటు దేవుడిటు పొమ్మని చెబితే ఉదయకాలము సాయంకాలము సువార్త కొరకే వెళ్తూ ఉంటే ఆ యొక్క వ్యాన్లో ఉన్న వారందరూ సనుక్కుంటా ఉన్నారంట. ఈయనేంటి ఏమి లేని కాడకు తీసుకెళ్తున్నాడు అనుకున్నప్పుడు సరే దేవుడు ఆయనకి తలంపించి ఒక ప్రహరీ గోడ ఉంటే ఆ ప్రహరీ గోడ మూల మీద మరి ఆపి ఇక్కడ ఒక పాట పాడండి అని చెప్పాడు. పాట పాడి సువార్త చెప్పమంటే వీళ్ళందరూ అన్నాడు, నేను పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, ఈ మధ్య కొంచెం ఏమొచ్చింది, శతవరం వచ్చింది, ఇక్కడ ఎవడో లేడు పాటలు పాడమంటున్నారంటే. వీళ్ళారా ఆ ప్రహరీ గోడ లోపలంట మరి గోశాల ఉందంట. ఏముంది? గోశాల. ఆ గోశాలలో వారు మేత కోయటం, కూలీళ్ళు ఉన్నారు, మేత కోయటం, మరి ఆ గోశాలలో మరి ఆ యొక్క మరి వేసిన పేడ అవన్నీ కూడా శుభ్రం చేయటానికి అనేక మంది పనివారు వచ్చారు. వారిలో కొంతమంది అంట విశ్వాసులు ఉన్నారంట, దేవుని నమ్మిన వారు ఉన్నారు. వారు అదిగా మరి వారికి వాక్యం లేక ఎన్నో దినాలు ఉంటే అలమటిస్తున్నప్పుడు వారు ప్రార్థన చేస్తున్నారంట, అయ్యా ఎక్కడైనా మాకు మంచి వాక్యం కావాలి. వెంటనే అక్కడ పాట పాడుతూ ఉన్నప్పుడు వెంటనే వారు ఆ పారిగోడ నుంచి వారు ఏంటి ఇక్కడ పాటలు వినపడుతున్నాయి మన పాటలని వారు పరిగెత్తుకొని వచ్చారంట. దాదాపు అక్కడ ఉన్నటువంటి వారు దాదాపు 50 మంది బయటకు వచ్చారంట. తర్వాత ఎవరైతే సనుక్కున్నారో ఇక్కడ ఎందుకు ఆపారు అన్నారో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఒరే మనకు తెలియదు, దేవుడు తను నడిపిస్తూ వచ్చాడు. నడిపించినప్పుడు 50 మంది వచ్చి ఆ దినాల్లో దేవుని వాక్యం చెప్పిన తర్వాత, దేవుని వాక్యం చెప్పిన తర్వాత వాళ్ళు ఆ యొక్క సాయంకాలపు వేళలో మరి పెద్ద వర్షం గురించి దేవుని వాక్యం చెప్పడం అయిపోయింది. చెప్పిన తర్వాత డమడమడ అని పెద్ద వర్షం పడిందంట. వీళ్ళందరూ కూడా ఆ వర్షానికి తడిచిపోయి వెళ్ళిపోతూ ఉంటే ఆ 50 మంది అంట లోపల పిలిచారు. లోపల పిలిచి చక్కగా వేడి నీళ్ళు కాసి వాళ్ళకి ఏం చేశారు, స్నానానికి టవల్స్ ఇచ్చి అన్నీ ఇచ్చి ఆ రాత్రి ఏం చేశారు తెలుసా, కుడికి పెట్టారు. దేవుడు వర్షం కురిపించింది దేనికో తెలుసా, వారికి దేవుని వాక్యాన్ని వినిపించడానికి. గొప్ప కూడిక ఆ దినమున వాళ్ళు ఆ రీతిగా దేవుని వాక్యం ప్రకటించడానికి అక్కడ సువార్త కూడికి పెట్టి వాళ్ళు భోజనం, వేడివేడి భోజనం అది అన్నీ చేసి కూడా వారిని పరామర్శిస్తూ వచ్చారు. ఏమీ లేని చోట అనుకున్నాం, ఎంతమంది పోగారంట? 50 మంది. ఈనాడు దేవుని మార్గం సరళం చేస్తారు. మనం ఇక్కడ ఎవరున్నారు, ఇక్కడ పరిచర్య చదువుతా ఒకరిద్దరితో చేస్తున్నాడు ఈయన, అనేకులు అనేక మాటలు అంటారు. అయితే వారిలో ఒంటరైన వాడు 10 వందలు, ఎన్నిక లేని వాడు బలమైన జనము. కాబట్టి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అరణ్యంలో యోహాను ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన మార్గము సరళము చేయుడని ఒక గొప్ప కేక వేస్తూ వచ్చాడు. మన జీవితంలో ఆయన మార్గము సరళం చేసేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఎన్ని ఇరుకులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, కొన్నిసార్లు మరి ఏదైనా అరణ్యంలోకి మనం వెళ్ళాలనుకున్నప్పుడు పిచ్చెట్లు, ముళ్ళ చెట్లు ఎన్నో ఉంటాయి. కానీ వాటిని మనం ఆ రీతిగా ఒక దోవలాగా చేసుకుని లోపలికి వెళ్ళినప్పుడు గొప్ప ఏం దొరుకుతుంది? ఆనందం దొరుకుతుంది. మన జీవితాల్లో కూడా విశ్వాస జీవితంలో కష్టాలు ఉంటాయి, నిందలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి. ఇవన్నీ కూడా విజయం అయిపోయిన తర్వాత దేవుడు మనకేమిస్తాడు? గొప్ప బహుమానం ఇస్తాడు. కాబట్టి ఇక్కడ అన్నాడు, ప్రభు మార్గము సరళము చేయుడి. ఈనాడు పిల్లరా, ఇత్తడి తలుపులను పగలగొట్టి ఇనుప గడియలను విడగొట్టేవాడు. ఈనాడు దేవుడు గొప్ప కార్యాలు. ఇంకా కింద వచ్చిన యెషయా గ్రంథంలో చూస్తే అక్కడ మీరు జలములలో పడి వెళ్ళినప్పుడు అవి నీపై పొర్లి పారవు. ఇంకా అంటాడు, అగ్ని మధ్య నడిచినను జ్వాలలు నిన్ను కాల్చజాలు. కాబట్టి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరళం చేయుడి. కాబట్టి మార్గం సరళం చేసేవాడు ఆయనే, మెట్టకున్న స్థలం సదును చేసేవాడు ఆయనే, అరిదిగా ఎండిన భూమిలో నీళ్లు ప్రవహింపజేసేవాడు ఆయనే. పిల్లరా, అరణ్య ప్రదేశంలో అందుకే ఇంకా కింద వచ్చినంలో మనం చూస్తే అక్కడ అంటున్నాడు, ఇక్కడ పిల్లారా మరి 35వ వచనంలో అంటున్నాడు, అడవి ఉల్లసించుతుందంట, లెబానోను సౌందర్యం కలిగిందంట, కర్మేలుకున్న సొగసు నీకు దానికుండును, యెహోవా మహిమ ఏం చేస్తుందంట? తేజో మహిమ చూస్తా. యెహోవా తేజస్సును చూశాడు. అరణ్యములు ఎండిన ఒకప్పుడు ఇక్కడ 9వ వచనం అంటున్నాడు, 9వ వచనం 7వ వచనం అంటున్నాడు, ఎండిన మాములు ఏం చేయబడుతూ వచ్చినాయి? అరే ఎండిన మడుగులు భూమి నీటి పుట్టును, నక్కలు పండుకొని వాడి ఉనికిలో ఉనికి పట్టులో తొంగయో మేతయో పుట్టును. కాబట్టి అక్కడ ఎప్పుడైతే నీళ్ళు ఉన్నాయో అక్కడేమొచ్చేసింది? జమ్ము పెరిగిందంట, ఇంకేం పెరిగింది? మేత పెరిగింది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ నక్కలు బొర్రీలు చేసుకున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు పశువులన్నీ కూడా మేత మేయటానికి వస్తా. కాబట్టి దేవుడు మార్గం నీకంటే ముందుగా ఎవరు పంపుతాడు? నా బిడ్డ వెళ్తా ఉన్నాడు, ఓ గాబ్రియేలా వెళ్ళు, ఓ మిఖాయేలు వెళ్ళి మార్గం ఏం చేయి? సరళం చేయి. దేవుని దూతను పంపుతాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కృంగిపోకూడదు. మార్గం సరళం చేసేవాడు ఆయనే, మెట్టలను సదును చేసేవాడు ఆయనే. కాబట్టి మన జీవితాల్లో ప్రభుపై ఆధారపడినప్పుడు ఎలాంటి సదును లేని భూమి, మెట్టగలిగినటువంటి వాటిని సరళం చేసి ఎండిన భూమి తడిపి అనేకులకు దేవుడు ఆహారము పోషించేవాడు. కాబట్టి ఆ రీతిగా ప్రభు వైపు చూద్దాం. నీ పరిస్థితులు ఎన్నున్నా కూడా వాటన్నిటిని సదును చేసి మెట్టను సరళం చేసి త్రోవను కలుగజేస్తాడు దేవుడు.
ప్రభు వైపు చూస్తూ ప్రభు కొరకు యోగ్యులుగా జీవిస్తాయి. దేవుడి మాటలు దీవించునుగా. ప్రార్థిస్తుంటాం. ప్రేమగల ప్రియమైన తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. ఈ దిన అనుదిన వాక్యంలో ప్రభు యెషయా గ్రంథము 45 అధ్యాయంలో మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన మాటలను బట్టి స్తోత్రాలు. ప్రభా, అనేకులకు ఆశీర్వాదకరంగా మీరే మహిమ తెచ్చుకోమని ప్రభా, ఇదిగా అనేకులు ప్రభా లైవ్ ద్వారా వీక్షించి అదిగా నీ కొరకు అదిగా అనేకులు ప్రభా పట్టబడినట్లు మీరు సహాయపడమని, ఎవరి ఇరుకుల్లో ఇబ్బందుల్లో పరిస్థితుల్లో ఉంటున్నారు వారిని ముట్టి తాకి స్వస్థపరిచి వారి అక్కర్లన్నీ క్రీస్తు యేసు మహిమలో తీర్చి మహిమ తెచ్చుకోమని దయగల సలహా అప్పగించుకుంటూ యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్.
Amen. Praise Lord, praise Lord.